తిరుపతిలోని వినాయక మహోత్సవ కమిటీ కార్యాలయాన్ని ఆ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ సందర్శించారు. ఆయన ఈ సందర్భంగా ఆ కార్యాలయంలో వినాయక విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు.
తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కన్వీనర్గా ఉన్నటువంటి మిత్రుడు, జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న శ్రీ సామంచి శ్రీనివాస్ గారి కోరిక మేరకు ఈరోజు ఇక్కడికి చేయడం జరిగింది. ముందుగా అంత పెద్ద ఎత్తున వినాయక చతుర్థి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఈ మహోత్సవ కమిటీ యొక్క సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. హిందువులకి అతి ముఖ్యమైనటువంటి పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగ వినాయక చవితి అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఏదైతే వినాయకుడి యొక్క జన్మదినం ఉన్నదో ఆ జన్మదినాన్ని పెద్ద ఎత్తున ఈ విధంగా జరుపుకుంటాం అనేటువంటి విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ఎక్కడైతే విఘ్నాలు ఉన్నాయో ఏ కార్యక్రమానికైనా విఘ్నాలన్నీ తొలగిపోవాలంటే ముందుగా వినాయకుడిని పూజించాలి అనేటువంటి విషయం హిందూ సాంప్రదాయంలో, సంస్కృతిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం. మనం ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా అన్నిటికన్నా ముందు వినాయకుడి యొక్క పూజ చేస్తేనే కానీ ఏ కార్యక్రమం కూడా మనము చేయము అనేటువంటి విషయం కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలి. వినాయకుడు జ్ఞానానికి నిదర్శనం. వినాయక చవితి నాడు మరి పాఠశాల విద్యార్థులు కానివ్వండి, లేకపోతే వ్యాపారకులు, వర్తకులు కానివ్వండి, వారి వారి పుస్తకాలని దేవుడి దగ్గర ఉంచి పూజించి వంటి సంప్రదాయం కూడా మనకి ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈ విధంగా సామూహికంగా పెద్ద ఎత్తున భారతదేశంలో వినాయక చవితి ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఉంటారు. గృహాల్లోనే కాకుండా పెద్ద ఎత్తున బృందాలుగా ఏర్పడి ఎలాగ తిరుపతిలో ఉన్నటువంటి మహోత్సవ కమిటీ ఉన్నదో ఆ విధంగా దేశమంతా కూడా ప్రతి వాడలో కూడా ఈ రకంగా పెద్ద ఎత్తున సామూహిక పూజలు చేసి ఆ తర్వాత పెద్ద ఎత్తున గణేష్ నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఈ తిరుపతిలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ ఏదైతే ఉందో గత 24 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ రకమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఈ విధంగా నిర్వహించడం వల్ల దేశంలో ఉన్నటువంటి హైందవుల్లో పెద్ద ఎత్తున చైతన్యం కలుగుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈ విధంగా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడమే కాకుండా దాదాపు తిరుపతి మహానగరంలో కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కానీ 1000 మండపాల వరకు దాదాపుగా ఏర్పాటు చేసి వీటన్నింటిని కూడా ఒకే రోజు అన్నింటిని కూడా సమన్వయం చేసి ఏదైతే వినాయక సాగర్గా ఉన్నటువంటిది ఉన్నదో అక్కడ నిమజ్జనం చేసేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ఈ ఉత్సవం కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నారు. ఈ విధంగా పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించడమే కాకుండా అన్ని సాంప్రదాయబద్ధంగా ఏదైతే వినాయకుడిని పూజించవలసినటువంటి పత్రి ఉన్నదో ఆ పత్రి అంతటితో కూడా శాస్త్రోక్తంగా పూజ చేయడం, అంతేకాకుండా ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలగకుండా వేడుకల సందర్భంగా కానీ నిమజ్జనం సందర్భంగా కానీ వారు కార్యక్రమాన్ని నిర్వహించడం, అన్నిటికీ మించి మట్టి విగ్రహాలని ప్రోత్సహించడం, పర్యావరణానికి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఇవాళ ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ ఇతర మెటీరియల్స్తో కానీ తయారు చేసినటువంటి వినాయకులను కాకుండా పెద్ద ఎత్తున మట్టితో చేసినటువంటి వినాయకుని ప్రతిమల్ని పూజించడం ద్వారా ఒక చక్కటి సాంప్రదాయానికి, పర్యావరణాన్ని కాపాడేటువంటి విషయంలో, అలాగే సౌండ్ పొల్యూషన్, శబ్ద పొల్యూషన్ లేకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారికి, పరిసరాలకి సౌండ్ పొల్యూషన్ కూడా లేకుండా మరి ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణతో 24 సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ మహోత్సవ కమిటీని మరొకసారి అభినందిస్తున్నా.